జై భీమ్, జై ఇన్సాఫ్. నా పేరు గొల్లపల్లి సురేష్. నేను ఎంఎన్ఎస్లో వరంగల్ ప్రధాన కార్యదర్శిగా ఈరోజు నియామకమైన. నేను నాస్తికుడిగా మారడానికి గల కారణాలు ఏంటంటే, నేను నా చిన్నతనం నుంచి మా అమ్మ ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించేది. నాకు తెలిసిన కాంచి మా అమ్మ ఎప్పుడూ కానీ బయటకి కూలికి పోలేదు, ఇంటికాడనే ఉండేది, పూజ చేసుకుని ఇంటికాడనే మామూలుగా దుకాణం పెట్టుకొని అమ్ముకునేది. నేను పెరిగిన పెద్ద ప్రతి దాంట్లో మా అమ్మకు నేను సహాయపడేది ఇంటి పనులలో. అమ్మ నేను పెరిగిన పెద్ద సిక్స్త్ క్లాస్కి వచ్చిన, అమ్మ నువ్వు ప్రతిరోజు శనివారం ఉపవాసం ఉంటావమ్మా, దేవుని దీపం పెడతావు, ఎందుకమ్మా నీకు తక్కువ కావట్లేదు, దేవుడు తక్కువ చేయాలి కదమ్మా అంటే, తక్కువ అవుతుంది బిడ్డ, తక్కువ అవుతుంది అని అట్లయింది. మా బాప ఆరోగ్యం కూడా బాగుండకపోయేది. 10thకి వచ్చిన నేను 10th class first class వచ్చిన. మా 42 మందిలో ముగ్గురమే ఫస్ట్ క్లాస్ వచ్చినాం. ఫస్ట్ క్లాస్ వస్తే నేను కూడా మా అమ్మని, మా పక్కకి గుంజేడు దేవుడు ఉంటాడు, నేను ఫస్ట్ క్లాస్ వస్తే దేవుడని ఇక్కడికి వచ్చి నా తల నా ఎంటికలు ఇస్తా అని చెప్పిన. ఒక సంవత్సరం నైన్త్ కాంచి ఒక ఇంట్లో కోడి పుంజును పెంచుకున్నాం. అది తీసుకొచ్చి నీకు కోస్తా, నేను ఫస్ట్ క్లాస్ వస్తుంటే అట్లా ఫస్ట్ క్లాస్ వచ్చిన, గుంజేడు పోయినా నా ఎంటికలు తీసుకున్నాం, కోడి పుంజును కోసినాం, వచ్చినాం. 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోతా అంటే అమ్మ ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. అమ్మ ఏందమ్మా అప్పుడు మా కాడ ఇంకో మా మేనత్త ఆమె ప్రతి దేవుని పూజించేది. ప్రతి ఎన్ని దేవుళ్ళు ఉంటారు, వేములవాడ రాజన్న అని, సమ్మక్క సారక్క అని, కోరేలు మల్లన్న అని, ఐలోని మల్లన్న అని అందరి దేవుళ్ళు ప్రేమించేది. పాపం మా మేనత్త వాళ్ళ ఇంట్లో ఫస్ట్ వాళ్ళ ఒక కొడుకు ఒక బిడ్డ, కొడుకు చనిపోయిండు. తర్వాత బిడ్డకు పెళ్ళి, కొడుకు పెళ్ళి చేసిండు. కొడుకు పెళ్ళి అయినాక బిడ్డ పాప పుట్టినాక కొడుకు చనిపోయిండు. తర్వాత వాళ్ళ మా మామయ్య చనిపోయిండు. ఒక జస్ట్ 3-4 ఇయర్స్ గ్యాప్. మామయ్య చనిపోయినాక మా మేనొదినే ఆమె చనిపోయింది. అరే వీళ్ళు ఇంత పూజలు చేస్తారు, గిట్ల వీళ్ళకి ఎందుకు ఇట్లా జరుగుతుంది అని నేను ఊరికే అనుకుంటున్నాను. అరే దేవుడు ఉంటే గిట్ల ఎందుకు చేస్తుంది అని. తర్వాత మామయ్య తర్వాత కొడుకు అయిపోయిండు, మామయ్య అయిపోయిండు, మా మేనొదిన అయిపోయింది, మా అత్తమ్మ కూడా చనిపోయింది. ఇది నాకు ఏదో ఆలోచించదగిన విషయం అని ఇంటర్మీడియట్కి వచ్చిన, డిగ్రీకి వచ్చిన. అమ్మ ఏందమ్మా గిట్ల అవుతుంది, మా అత్తమ్మ వాళ్ళు అంతా పూజలు చేసేది కాదే, పండుగలు చేసేది, అది చేసేది అంటే ఏందోరా వాళ్ళకి ఏమో షరతుబాటు చేసి అని అన్నారు. షరతుబాటు అంటే ఏంటంటే మంత్రాలట. మంత్రాలు ఏంది అని అనుకుంటే వాళ్ళు అక్కడికి పోయి ఇక ఆ ఫ్యామిలీ కొలాప్స్ అయిపోయింది. మా ఫ్యామిలీ. మా అమ్మకు ఆరోగ్యం మంచిగా ఉండలేదు, మా నాన్న ఆరోగ్యం మంచిగా ఉండలేకనే కరెక్ట్ హాస్పిటల్ పోక దేవుళ్ళని నమ్ముకొని మా నాన్న చనిపోయాడు. తర్వాత మా అమ్మ, నాకు పెళ్ళయింది 2014లో పెళ్ళయింది. పెళ్ళయింది. అంతకుముందు నేను ఊళ్ళో పని చేసుకుంటా తాళ్ళు ఎక్కేది, మేము గౌడ్స్ తాళ్ళు ఎక్కేది, ఇటు తాళ్ళు ఎక్కేది, ఇటు డిగ్రీ 3 సంవత్సరాలు, పీజీ 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు తాళ్ళు ఎక్కిన. తాళ్ళు ఎక్కుంటే చదువుకునేది. చదువుకుంటా అంటే ఇటు అమ్మ ఆరోగ్యం బాగా ఖరాబ్ అయితే ఈ దేవుళ్ళని అటు తిరుగుడు ఇటు తిరుగుడు పోయి చాలా చాలా ఆర్థికంగా మేము నష్టపోయినాం. వాళ్ళకు డబ్బులు పెట్టేది, బాగు చేయించుకునేది. ప్లస్ అట్లా నాకు పెళ్ళయింది. పెళ్ళైనాక నాకు అంటే ఆర్థికంగా బాగలేకుంటే మా మాయ ఈ మన నెక్కొండ పక్కకు ఉప్పరపల్లిలో పూజారి కాడ తీసుకుపోయిండు. పూజారి కాడ తీసుకపోతే ఆయనకు ప్రతి సోమవారం బుధవారం దేవుడు వస్తాడట. ఆయన కాడ తీసుకుపోతే నన్ను చూసిండు. చూసి ఈయన ఇంకా నెల కూడా బతకడు, ఈయన మీద బాగా శక్తులు కూర్చున్నాయి, ఈయనను బాగు చేయాలంటే ఒక యాటపోతు ప్లస్ మనకు అవి దానికి పూజకు పట్టే సామాన్లు 10,000 అయితే తీసుకొని ఎక్కడన్నా ఏట్లే తీసి చీపియాలి అని. ఓర్ని యాటపోతు అంటాడు, 10,000 అంటాడు, ఈయన ఎక్కడ అని మా మామ పాపం భయపడి ఆయన ఏ పోదాం చేద్దాం, ఏ మామ ఏం లేదు అదంతా నమ్మకు, ఏం లేదు, ఇగో ఇట్లా మా అత్తమ్మకి ఇట్లా అయింది, మా అమ్మకి ఇట్లా అయింది, మా నాన్న ఇట్లా ఏం లేదు, నేను ధైర్యంగా ఉంటా, ధైర్యంగానే ఉంటా, నాకు ఏ దేవుడు లేదు ఏం లేదు, మంచిగా దేవుడు అంటే ఉన్నాడు కావచ్చు కానీ నాకైతే ఏం లేదు, నాకు నేను మంచిగా ఆరోగ్యంగానే ఉన్నాను. నేను ఆయనకి ఏంటంటే అరే ఈయన ఇంతకుముందు మంచిగా ఉండేది, ఎందుకు ఈయనకి ఇట్లా అవుతుంది అంటే నేను పనికి పోతానంటేనేమో వాళ్ళు మీరు పనికి పోవద్దు అంటారు. పనికి పోకుండా మనకు పైసలు ఎట్లా వస్తాయి? తాళ్ళు ఎక్కుతా అంటే తాళ్ళు నాలుగు తాళ్ళు ఎక్కుతాడా, తాళ్ళు ఎక్కితే ఆయనకి ఇన్సల్ట్, తాళ్ళు ఎక్కుతాడని వాళ్ళు ఊళ్ళో అంటారు అనుకుంటారని ఆ తాళ్ళు బంద్ చేయించిండు. ఇట్లా పనికి పోతే పనికి బంద్, ఇక పైసలు ఎట్లా వస్తాయి? ఒకసారి గవర్నమెంట్ జాబ్ రావాలంటే రావు కదా. గవర్నమెంట్ జాబ్ కూడా ప్రతి నేను రాయని పరీక్షే లేదు. 2006 కాంచి 2024 మొన్న ఎస్ఐ కూడా నేను ఈవెంట్స్ క్వాలిఫై అయినా, కానీ ఎగ్జామ్ రాలేదు. ప్రతి ఎగ్జామ్ పోయినప్పుడల్లా దేవుని కాడ హాల్ టికెట్ పెట్టి దేవుడా నాకు రావాలని, జాబ్ రావాలని మొక్కుడు. ఇదే సిచ్యువేషన్లో మా అమ్మ 2018లో, 2022 డిసెంబర్ 11 నాడు సర్జరీ అయింది. కేఎంసీలో సర్జరీ అయింది. ఒక 40 రోజులు హాస్పిటల్లో ఉంది. ఆమె అంతా హాస్పిటల్లో ఉన్నా కానీ ప్రతి శనివారం దాంట్లో ఎగ్గు పెడతారు, హాస్పిటల్లో ఎగ్గు పెడతారు. అమ్మ తినే, నీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది తినంటే, ఏ తినను బిడ్డ నీ ఆరోగ్యం, దేవుడు ఎక్కడ ఉన్నామ్మా, దేవుడు ఉంటే నీకు ఈ హాస్పిటల్లో వచ్చి గింత ఇంత గింత దానికి ఎందుకు ఉంటుంది అని అంటే అసలు తినకపోయేది. అమ్మకు స్పైన్ సర్జరీ అయింది. మా చిన్నన్న వచ్చిండు. మా చిన్నన్న వచ్చి మంచిగా ఆమె అంతకుముందు ఆపరేషన్ అయింది, మంచిగా ఉంది. అంతకుముందు ఇక కాళ్ళు గిట్ల దగ్గర రాకపోయేది. ఆపరేషన్ ఎప్పుడైతే గంట ఆపరేషన్ అయినాక మత్తు అయిపోయినాక, అరే కొడుకా నాకు కాళ్ళు మంచిగా దగ్గరకు వస్తున్నాయిరా, కాళ్ళు అల్కగా ఉన్నాయంట. గదే అమ్మా నువ్వు ఇన్ని రోజులు నమ్మలేదు, అది మెడిసిన్ వల్లనే ఏదైనా తక్కువ అవుతుంది కానీ అటు ఇటు మొక్కుతే ఎట్లా తక్కువ అవుతుందమ్మా అని నేను అన్నా. అంతలోకే మా చిన్నాన్న గిట్ల వచ్చిండు, చూసిండు. మా చిన్నాన్న ముందట నువ్వు కొలిసే వెంకటేశ్వర్లు దేవుడు ఉన్నాడో లేడో కానీ నీకు సర్జరీ చేసిన దేవుడిని మాత్రం నీ జీవితం ఎంతకాలం ఉన్నా నువ్వు మొక్కుకో అమ్మా అని అంటే, అట్లా దేవుడు లేడా అని అంట, దేవుడు లేడంటావా అని మా చిన్నాన్న పక్క కూడా, లేడన్న దేవుడు, దేవుడు అంటే మరి ఇన్ని రోజులు అమ్మ పూజ చేసేది, మన చిన్నతనం నుంచి పూజ చేసే మరి ఎందుకు తక్కువ కావాలి, ఇప్పుడు ఎందుకు తక్కువ అయింది అంటే, దేవుడు లేనిదే నువ్వు ఇట్లున్నావా అని మా చిన్న అన్నాడు. అవును మరి దేవుడు లేని నేను సైన్స్ ఉన్నది కాబట్టి నేను ఇట్లున్నా, మరి నువ్వు ఎట్లా బతుకుతావు? నేను గాలి పీల్చి బతుకుతాను. మరి గాలి చూపెట్టు, అది సైన్స్, అది ఎట్లా అవుపడుతుంది అని ఇక అని మా అన్నకు నాకు వాదన అయింది. అదే మా అన్నయ్య పెళ్ళికే ఇప్పుడు దేవుడిది ఇట్లయింది మతం. మా అన్నయ్య పెళ్ళికే మా మేనమామ సొంత మా మేనమామ బిడ్డ ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయినాక మా అన్నయ్య హాస్టల్లో ఉండి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇదే సొంతమైన అరే నా బిడ్డను కాదని నువ్వు ఎట్లా పోతావురా అని ఆయన పెద్ద మనుషులకు పిలిచిండు. పెద్ద మనుషులకు పిలిచి అయితే సొంత మేనమామ, మా అమ్మ సొంత చెల్లె, అటు సొంత అల్లుడు. అంతకుముందే ఆయన దురదృష్టం ఏందో ముందే చెప్పిపోతే ఇక్కడ ఎంగేజ్మెంట్ అయినాక పోయేసరికి ఆయన కులంలోకి పిలిచిండు. కులంలో పిలిచి మిమ్మల్ని కుల బహిష్కరణ చేస్తాం, లేకపోతే మీకు జుర్మానా వేస్తాం. ఆ రోజుల్లో 2000 నేను 6th class చదువుతాను అంటే 1998లోనే అనుకుంటా. ఆ రోజుల్లోనే మా అన్నయ్యకు 25,000 జుర్మానా వేసిండు. నువ్వు వేరే మమ్మల్ని కాదని వేరే పెళ్లి చేసుకున్నావు, లేకపోతే మిమ్మల్ని కులం నుంచి బహిష్కరిస్తాం, మీకు మన కులంలో ఎవ్వరికి పెళ్ళిళ్ళైనా శుభకార్యాలైనా మిమ్మల్ని పిలవం అని అట్లా చేసిండు. అరే నీ అమ్మ కులం ఏందే, ఆయన ఇష్టం ఉందో ఆయన చేసుకున్నాడు, ఏదో చెప్పిల్లేమో. మాకు మళ్ళీ 1 ఎంపీ కూడా పోయలే, ఓన్లీ ఒక టవల్ కప్పి బొట్టు పెట్టిళ్ళు మా అన్నకు. ఒక టవల్ కప్పి బొట్టు పెట్టి మళ్ళీ మా ఇంటికన్నే వేసిళ్ళు. మాయే బియ్యం, మాయే ఉప్పు, మాయే పప్పు, అంతా మాదే ఖర్చు. మళ్ళీ ఓన్లీ పిల్ల పేరు చెప్పి ఇస్తాను అని చెప్పి మా ఇంటికి వచ్చి టవల్ కప్పి బొట్టు పెట్టినందుకు ఆ రోజుల్లో 25,000 అంటే దగ్గర దగ్గర 2-3 లక్షల వాల్యూ. అయినా ఆయన పాపం ఆయన ఆర్ఎంపీ డాక్టర్ చేసి కట్టి ఇట్లా చేసిండు. మతం ఇట్లుంది, దేవుంది ఇట్లుంది. ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్లో ఈ సెర్చ్ చేస్తుంటే అన్న Bairi Naresh అన్న గారి ప్రసంగాలు చూసిన. అట్లా అసలు దేవుని గురించి, అంబేద్కర్ గురించి ఈ మంచిగా చెప్తాను, ఇది మంచి ఇట్లా మంచిగా చెప్తాను. నాకు ఆహా, దేవుడు అన్న చెప్పేది 100% కరెక్ట్, దీంట్లో వాస్తవాలు ఉన్నాయని అన్న ఫాలోవర్ అయినా సంస్థలో నాకు పనిచేస్తానని నా మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన నన్ను ఒక బాధ్యునిగా ఒక జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్నుకున్నారు. ఈ మూఢనమ్మకాల మీద నేను నా సమాజాన్ని మేల్కొల్పడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని కోరుకుంటున్నాను.